మన సంబంధాలు, మానవ సంబంధాలు నాశనం అయిపోతున్నాయంటే ఇట్లాంటి వాళ్ళ వల్లే కదా. భార్యాభర్త మధ్యలో అతను ప్రియుడిపై మోజుతో భర్తని మట్టుబెట్టే పన్నాగం. వరంగల్లో వైద్యుడిపై హత్యాయత్నం కేసు ఛేదించిన పోలీసులు. మొన్న జరిగింది కదా ఇది. వరంగల్ నగరంలో ఇటీవల సంచలనం సృష్టించిన వైద్యుడి హత్యాయత్నం కేసు పోలీసులు ఛేదించారు. దాడి వెనుక వైద్యుడి భార్యతో పాటు ఆమె ప్రియుడు కూడా ఉన్నారంట. వరంగల్ హంటర్ రోడ్లోని వాసవి కాలనీ నివాసం ఉంటున్న డాక్టర్ సుమంత్ రెడ్డికి 2016లో ఫ్లోరా మరియాతో ప్రేమ వివాహం అయింది. ప్రేమ వివాహం అంటండి బాబు. మళ్ళీ తన బంధువుల విద్యా సంస్థలు చూసుకుని 2018లో సుమంత్ రెడ్డి భార్యతో సహా సంగారెడ్డికి మకామయ్యారు. అక్కడ ఫ్లోరా ఉపాధ్యాయులుగా సుమంత్ రెడ్డి పిహెచ్సిలో కాంట్రాక్ట్ మెడికల్ ఆఫీస్గా చేరారు. ఈ క్రమంలో జిమ్కి వెళ్తుంటే ఈ మేడం ఎవరైతే ఉన్నారో ఈ ఫ్లోరా మేడంకి జిమ్కి వెళ్తుంటే జిమ్లో ఒకటి పరిచయం అయ్యాడంటండి. సీన్ కట్ చేస్తే ఇక పరిచయం అయ్యారు, లవ్ చిగురించింది, ఇద్దరి మధ్య ఇల్లీగల్ రిలేషన్ వెళ్ళిపోయింది. ఈ విషయం భర్తకు తెలిసిపోయింది. భర్తకు తెలిసిపోయి కొట్టి ఇంకోసారి ఇలా చేస్తే నీకు మర్యాద ఉండదని చెప్పాడు. అయినా మళ్ళీ చేసింది. ఇంకేం చేసిన నీకు తిట్ట కాదని చెప్పి తీసుకొని వరంగల్ వచ్చేసాడంట ఆయన. అదిగో ఆ తర్వాత మళ్ళీ వరంగల్కు మకాం మార్చారు. ఆమెకు 2019లో జనగామ జిల్లా పెంబర్తి సోషల్ వెల్ఫేర్ కళాశాలలో అధ్యాపకురాలుగా ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత ఆ కళాశాలను రంగసాయిపేటకు మార్చారు. అయినా ఫ్లోరా ప్రవర్తనలో మార్పు రాలేదు. భర్త లేని సమయంలో శామ్యూల్ ఇంటికి పిలిచేది. ఇదే విషయంపై భార్యాభర్తల మధ్య మళ్లీ గొడవలు జరిగాయి. దాంతో సుమంత్ రెడ్డిని అడ్డు తొలగించుకోవాలని ఫ్లోరా శామ్యూల్ నిర్ణయించుకున్నారు. ఇందుకు ఫ్లోరా 1,00,000 శామ్యూల్ ఆన్లైన్లో పంపింది. ఇందులో 50,000 శామ్యూల్ సైబరాబాద్లోని ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేసిన తన స్నేహితుడైన రాజకుమార్కి ఇచ్చాడు. వైద్యుడిని చంపితే ఇల్లు కట్టిస్తానని రాజకుమార్తో ఒప్పందం కూడా చేసుకున్నారంట. ఎవడవండి బాబా కానిస్టేబుల్. పన్నాగంలో భాగంగా ఈ నెల 20 రాత్రి వారిద్దరూ హెల్మెట్ ధరించి బైక్పై వరంగల్ చేరుకున్నారు. కాజీపేటలో ప్రైవేట్ హాస్పిటల్ నడుపుతున్న సుమంత్ రెడ్డి రాత్రి విధులు ముగించుకొని కారులో ఇంటికి వస్తుండగా బుట్టపల్లి రోడ్లో కారు వెనక భాగంలో సుత్తో కొట్టారు. శబ్దమైన సుమంత్ రెడ్డి కారు ఆపి బయటికి వచ్చి చూస్తుండగా అదే సుత్తో పలుమార్లు తలపై కూడా కొట్టారు. చనిపోయాడు అనుకొని పారిపోయారు. తీవ్ర రక్తస్రావమైన వైద్యుడిని స్థానికులు 108లో ఎంజీఎం హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకెళ్లారు. ప్రస్తుతం అతను అత్యంత విషమంగా ఉండడంతో తిరిగి వరంగల్కి తీసుకొచ్చారు. ఈ ఘటనపై అతని తండ్రి ఫిర్యాదు చేస్తే మొత్తం దర్యాప్తు చేస్తే సీన్ బయటకు వచ్చింది. నీకు ఇష్టం లేకపోతే డివోర్స్ ఇచ్చేయచ్చు కదమ్మా, అదొక ఆప్షన్ కూడా ఉంది కదమ్మా. మా ఫ్లోరా మేడం, నీకు ఇష్టం లేదు, వేరే ఎవడు నచ్చాడు నీకు, ఈ భర్త నచ్చలేదు, డివోర్స్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, చంపేయటమేనా? పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే భయపడిపోతున్నారు పిల్లకాయలు. మీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పండి, లేకపోతే డివోర్స్ ఇచ్చేయండి, లేకపోతే ఎక్కడికైనా పారిపోండి. చంపేయటం ఏందమ్మా ఇది? పాపం ఏం పాపం చేశాడు? నిన్ను పెళ్లి చేసుకోవడం ఆయన చేసిన పాపం.